బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకి అక్కడి కోర్టు ఉరిశిక్ష విధించింది. అమానవీయంగా వందలాది మంది ప్రాణాలు కోల్పోవడానికి ఆమె ఇచ్చిన ఆదేశాలే కారణమనేది ఐసీటీ కోర్టు అభియోగం. మరోవైపు ఇదే అంశంపై కేంద్రం కూడా స్పందించింది. ఐటీసీ తీర్పుని గౌరవిస్తూనే బంగ్లాదేశం ప్రశాంతంగా ఉండాలనేదే తమ ఆకాంక్ష అని చెప్పింది. అయితే అసలు బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వం హసీనాకి ఉరిశిక్ష వేయించడం వెనుక కారణమేంటి? కేవలం భారత్ని ఇరుకున పెట్టే వ్యూహమేనా? Take a look.
మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష వేసిన బంగ్లా ఐసీటీ కోర్టు. రాజకీయ ప్రేరేపితమంటూ స్పందించిన హసీనా. హసీనా ముందున్న ఆప్షన్లేంటి? అసలు బంగ్లాదేశ్ వ్యూహమేంటి? పనికిమాలిన పాకిస్తాన్తో ఈ మధ్యన తెగ అంటకాగుతోన్న బంగ్లాదేశ్ భారత్తో కయ్యానికి కాలు దువ్వుతున్నట్లుగా ఉంది. ఈ మధ్యనే భారత్లోని భూభాగాలను స్వాధీనం చేసుకుంటామంటూ పేట్రేగిన బంగ్లా భారత్ని ఇరుకున పెట్టేందుకు హసీనాపై కేసులను వాడుకుంటోంది. గత ఏడాదిలో అక్కడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అల్లర్లు జరగడం, చాలామంది చనిపోవడం, ఆ తర్వాత షేక్ హసీనా దేశం విడిచిపెట్టడం వెంట వెంటనే జరిగిపోయాయి. బంగ్లా మాజీ ప్రధాని ప్రస్తుతం భారత్లోనే ఆశ్రయం పొందుతున్నారు. తన వ్యతిరేకులపై సామూహిక హత్యలకు పాల్పడడం సహా పలు అభియోగాలు ఎదుర్కొంటున్న మాజీ ప్రధాని షేక్ హసీనాకు మరణ శిక్ష విధిస్తూ బంగ్లా అంతర్జాతీయ నేర ట్రైబ్యునల్ సంచలన తీర్పు ప్రకటించింది. దీనిపై బంగ్లాదేశ్లో అవామీ లీగ్ పార్టీ నేతలు, శ్రేణులు నిరసనలకు దిగుతున్నాయి. అదే సమయంలో భారత్లో తలదాచుకుంటున్న షేక్ హసీనా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది పక్షపాతంతో ఇచ్చిన తీర్పుగా హసీనా చెప్పారు. ఏం జరిగినా దైవంపై భారం వేస్తున్నట్లు ఆమె కోర్టు తీర్పుకు ముందే చెప్పేశారు. మరోవైపు బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వం ఐసీటీ తీర్పును చారిత్రక విజయంగా వర్ణించింది. International Crimes Tribunal court Sheikh హసీనాపై ప్రధానంగా ఐదు అభియోగాలు నమోదు చేసింది. రెచ్చగొట్టేలా ప్రసంగిస్తూ ప్రజలపై మారణాయుధాలతో దాడులకు ఆదేశాలు ఇచ్చారు అని ప్రధాన అభియోగం. ఈ ఆదేశాల వల్లనే వేల మంది గాయపడగా పద్నాలుగు వందల మంది మరణించారు. ఇలాంటి ఆదేశాలు ఇవ్వడం ద్వారా షేక్ హసీనా తీవ్రమైన నేరాలకు పాల్పడ్డట్లు బంగ్లాదేశ్ ఐసీటీ కోర్టు నిర్ధారించింది. ఇప్పుడు హసీనా ముందున్న ఆప్షన్లు చూస్తే పైకోర్టుకి అప్పీలుకి వెళ్లాల్సి ఉంటుంది. కానీ అలా చేయాలంటే ఐసీటీ బీడీ చట్టం ప్రకారం హసీనా లొంగిపోతే తప్ప తీర్పు వెలువడిన ముప్పై రోజుల్లోపు అప్పీల్ చేసుకోలేరు. అలా ముందు ఆమె బంగ్లా ప్రభుత్వం ముందు లొంగిపోయి ఆ తర్వాత సుప్రీంకోర్టు అప్పిలేట్ డివిజన్లో తీర్పును సవాల్ చేయాల్సి ఉంటుంది.